Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతుల గలవానికి ఇయ్యుడి. ఆమేన్. ప్రభు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. తలాంతుల గురించి ప్రభు చెప్తున్నారు కదా ఇక్కడ. మరి దీనిలో ఏ మర్మం ఉంది? ప్రభు మనతో ఏం చెప్పబోతున్నారు? ఈరోజు మనతో ఏం మాట్లాడతారు? మనం ఏ విధంగా మార్పు చెందవలసి ఉంది అనేది మనం చూద్దాం. ప్రియ సహోదరి, వింటున్న సహోదరుడా, ఈరోజు నీవు దేవుని యొద్ద నుండి తలాంతును పొందుకున్న వ్యక్తివేనా? నీ దేవుడు నీకు అనుగ్రహించిన తలాంతులను నీవు అసలు వాడుతున్నావా? దాచిపెట్టావా? నీకు ఇచ్చిన తలాంతును నీవు దాచిపెట్టే వ్యక్తిగా ఒకవేళ ఉంటే ఈరోజు నువ్వు మారవలసి ఉంది. ప్రభు అందుకే నీతో ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. చాలామంది క్రైస్తవులు ఇచ్చిన తలాంతుల్ని వాడకుండా దాచిపెట్టేస్తారు. దేవుని పని చేయడానికి ఇష్టపడరు. ఈ లోకంలో ఎంత పనైనా ఏదైనా చేస్తారు కానీ దేవుని పని చేయడానికి అస్సలు ఇష్టపడరు. ప్రభు నీకు ఇచ్చిన తలాంతును నువ్వు వాడుకోవాలని ప్రభు ఈరోజు నీతో సూటిగా చెప్తూ ఉన్నారు. ఆయన నీకు ఇచ్చిన తలాంతును నిర్లక్ష్యం చేస్తే నీ యొద్ద నుండి తీసివేయబడుతుందని కూడా హెచ్చరికలు కూడా ప్రభు యొద్ద నుండి నీ యొద్దకు వస్తూ ఉన్నాయి. కాబట్టి మిత్రమా, ఒకసారి ఆలోచించు, జాగ్రత్త కలిగి ఉండు. లేఖనాల్లో గమనిస్తే దేవుడిచ్చిన తలాంతుని భూమిలో దాచిపెట్టిన వ్యక్తిని గురించి దేవుడు ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు. ఆ తలాంతుని వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గలవానికి ఈయుడి అని ప్రభువు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా కలిగిన ప్రతివానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడునని కూడా ప్రభు ఎంతో వివరంగా మాట్లాడుతున్నారు. ఆయన మాటలు బట్టి ఈరోజు నీవు నేను మారవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభు నీకు తలాంతిస్తే నువ్వు చాలా ధన్యుడివని గమనించు. ఆ తలాంతును ఉపయోగించుకో. అది ఏదైనా సరే సంఘమునకు ఉపయోగపడేటట్లుగా మరి నీవు ఆ విధంగా చేయాలి. ప్రభు నీకు ఇచ్చింది అందుకే కదా, దాచిపెట్టమని కాదు. నీ తలాంతు ద్వారా మరి సంఘానికి ఉపయోగం అవ్వాలి. అనేకులకు నువ్వు మరి సువార్తను కూడా ప్రకటించాలి. ఏ తలాంతు ఇచ్చినా నువ్వు దాచిపెట్టడానికి వీల్లేదు. ఒకవేళ నీవు ఆ విధంగా దాచిపెడితే నీ యొద్ద నుంచి ఆ తలాంతు తీసివేయబడి వేరే వారికి ఇచ్చేయబడుతుంది. నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు నీకు నీ దేవుడు పాటలు పాడే తలాంతు ఇచ్చాడా? వాక్య పరిచర్య చేసే తలాంతు ఇచ్చాడా? వాద్యాలు వాయించే తలాంతు ఇచ్చాడా? సంఘంలో సేవకునికి సహకరించే తలాంతు ఇచ్చాడేమో? సువార్త చేయడం అనే తలాంతు ఇచ్చాడేమో? ఏది ఇచ్చినా సరే మంచిది, అది నీకు ధన్యుడివి నువ్వు. ఎంతోమందికి లేని ధన్యత నీకు ఇచ్చారు. అసలు తలాంతులే లేని వాళ్ళు, ఆ విధమైన బహుమానాలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నువ్వు చాలా ధన్యుడివి. ఇచ్చిన తలాంతుని ఇప్పటికైనా నిర్లక్ష్యం చేయకు. ఒకవేళ వింటుండే నువ్వు నిర్లక్ష్యం చేస్తున్న వ్యక్తివేమో, నీకు దేవుడు ఆ తలాంతిస్తే మరి వాడకుండా దాచిపెడుతున్నావేమో, దేవుని పని చేయకుండా నువ్వు దాక్కునే వ్యక్తివేమో. ఈరోజు అందుకే దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. నువ్వు దేవుని పని చెయ్యి, ఆయన నీతోనే మాట్లాడుతున్నారు. అది ఏ తలాంతి ఇచ్చినా ఉపయోగించుకో, వాడుకో, ఆయన నీకు చెప్పింది చెయ్యి. మరి సార్వత్రిక సంఘానికి అది ఉపయోగపడాలి. అలాగే నువ్వు సేవకునివైతే నీ నీ సంఘానికి అది ఉపయోగపడాలి. అనేక మంది ఆత్మలు రక్షించే ఆ ప్రయత్నంలో నీ తలాంతుని నువ్వు వాడుకోవాలి. నీకు ఇచ్చిన తలాంతుని ఎల్లవెల్ల కూడా ప్రభుని మహింపరిచే విధంగా వాడుకోవాలి. దాన్ని నువ్వు కనుక వాడకపోతే, నిర్లక్ష్యం చేస్తే నీ వద్ద నుంచి తీసివేయబడుతుందని మరొకసారి ప్రభు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి మిత్రమా, ప్రభు నీకు ఇచ్చిన తలాంతును ప్రభు కోసం ఉపయోగించు. ఆమెన్.